హలో నమస్తే ఫ్రెండ్స్. సో ఈ వీడియోలో వచ్చేసి మనం అయితే సోయాబీన్ పంటలో కలుపు నివారణ కోసం ఏ మందులు వాడుకోవాలి. సో మీరు చూడవచ్చు, గత సంవత్సరం అయితే ఈ వీడియో అది. సో గత సంవత్సరం మనం వీడియో తీసి పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇవి మనము కలుపు ఏదైతే సోయాబీన్ వేసుకున్న తర్వాత మనకు ఇలా కలుపు సమస్య అనేది వస్తుందన్నమాట. సో ఇలా కలుపు సమస్య రాకుండా మనము కొద్ది వరకు పిచికారీ అనేది మందులు అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది, కలుపు నివారణ మందులు. అవి ఏ మందులో దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఎవరైనా మన ఛానల్ పైన కొత్తగా ఉంటే ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రైతుకు సంబంధించిన ప్రతి ఒక్క వివరాలు అనేది మన ఛానల్ పైన పెట్టడం జరుగుతుంది. సో మన ఛానల్ కొత్త చూసిన వారు సపోర్ట్ చేయండి ప్లీజ్. మనం సపోర్ట్ చేసినట్లయితే ఇంకా ఎన్ని విషయాలు మనము మన ఛానల్ పైన వేయడం జరుగుతుంది. సో మనం చూసుకున్నట్లయితే సోయాబీన్ పంటలో మనము సోయాబీన్ వేసుకున్న తర్వాత 48 గంటల లోపలనే మనం చెప్పే వీడియోలో చెప్పే ఇవి మందులు కానీ స్ప్రే చేసుకున్నట్లయితే మనకు కలుపు సమస్య అనేది ఉండదన్నమాట. చూడొచ్చు మీరు ఏదైతే సోయాబీన్ వేసుకున్న తర్వాత 48 గంటల లోపలనే మనకు సుమి మ్యాక్స్ అని ఒకటి దొరుకుతుంది. సుమి మ్యాక్స్ నేను అది పెడతాను, సుమి మ్యాక్స్ అని దొరుకుతుంది. సో ఎకరానికి వచ్చేసి 100 ml అయితే యూజ్ చేయాల్సి ఉంటుంది. సో సుమి మ్యాక్స్ అని ఇది మనము కలుపు ఏదైతే మనం సోయాబీన్ వేసుకున్న తర్వాత మనం పిచికారి చేసుకున్నట్లయితే మనకు కలుపు సమస్య అనేది ఉండదన్నమాట. సో మీరు బెడ్ పైన కానీ ఇలా సోయాబీన్ పెట్టినట్లయితే పెట్టుకుంటూ కూడా మీకు ఏంటంటే కలుపు సమస్య అనేది కొద్ది వరకు తక్కువనే ఉంటుంది. సో మనకు ఎక్కువ నీరు అరిగేటి భూమిలలో కూడా మీరు ఈ పద్ధతి ద్వారా మీరు సోయాబీన్ పెట్టుకున్నట్లయితే ఇట్లా మంచిగా సోయాబీన్ రావడానికి అవకాశాలు ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు నీళ్ళు కూడా ఈ అయితే బెడ్లో మధ్యలో నుంచి వెళ్ళిపోవడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మీరు చూసుకున్నట్లయితే అథారిటీ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మీరు సోయాబీన్ పంటలో కలుపు నివారణగా యూజ్ చేసుకోవచ్చు. సో ఏంటంటే ఇది తొగరి పంట కానీ పైన పడితే మాత్రం కొద్ది వరకు తొగరి పంట పైన క్రాచెస్ రావడానికి ఇవి అంటే వస్తాయన్నమాట. తొగరి పంటకు జాగ్రత్త, పక్క పైన కొట్టుకోండి, తొగరి పైన కంది పైన పడనీయకండి. అథారిటీ నెక్స్ట్ వచ్చేసి స్ట్రాంగ్ ఆర్మ్ వచ్చేసి మనకు ఇది కూడా బెస్ట్, చాలామంది యూజ్ చేస్తారు స్ట్రాంగ్ ఆర్మ్ వచ్చేసి. ఇది కూడా మీరు ప్రీఎమర్జెన్సీగా మీరు కొట్టుకోవచ్చు. ఇది వచ్చేసి 12 గ్రాములు అయితే కొట్టుకోవాల్సి ఉంటుంది. సో మీరు ఇది ఏదైతే సుమిమ్యాక్స్ కావచ్చు, అథారిటీ నెక్స్ట్ కావచ్చు, స్ట్రాంగ్ ఆర్మ్ కూడా, ఇవి మూడు కూడా మీరు దీంట్లో మూడిట్లో ఏదైనా ఒకటి మీరు 48 గంటల లోపలనే కొట్టుకున్నట్లయితే బాగా రిజల్ట్ కూడా వస్తుంది. లేకపోతే మన పెండిమిథాలిన్ ఉంది, పెండిమిథాలిన్ కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. సో పెండిమిథాలిన్ కన్నా ఇవి మనకు బెస్ట్గా యూజ్ చేసే సుమిమ్యాక్స్ కావచ్చు, అథారిటీ నెక్స్ట్ కావచ్చు, స్ట్రాంగ్ ఆర్మ్ కూడా మనకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అన్ని రకాల జాతి లోపట్లో నుంచి అయితే పైన ఉన్న గడ్డి అనేది చావదన్నమాట, లోపట్లో ఉన్న ఏదైతే విత్తనంతో ఉన్న గడ్డి అనేది చనిపోతుంది అన్నమాట. సో ఇలా మీరు ఒక ఎకరానికి వచ్చేసి 150 లీటర్ల వాటర్లో మిక్స్ చేసుకొని అయితే కలుపుకొని కొట్టండి. కొద్ది వరకు వాటర్ పర్సంటేజ్ ఎక్కువ ఉండేలాగా చూడండి అన్నమాట. సో ఇలాగా మీరు కొట్టుకున్నట్లయితే మనకు ముందు ముందుగా మనకు అయితే మా సోయాబీన్ పంటలో కలుపు సమస్య అనేది ఉండదన్నమాట. సో చాలామంది రైతులు ఇలా కూడా కొట్టుకుంటూ ఉంటారు ఎడ్ల సాయంతో మనకు ఈ కొలిపే అంటాం మనము మా సైడ్ అయితే. సో ఇలా కూడా అంతర్కృషి చేసుకునే వల్ల మనకు కలుపు సమస్య అనేది ఉండదన్నమాట. సో ఎక్కువ ఉన్న ఏదైతే చెట్లు కూడా మనకు దీనివల్ల వెళ్ళిపోవడం జరుగుతుంది, కొద్ది వరకు ఫ్రీ అయితే అవుతుంది అన్నమాట. సో ఇలా మీరు 3-4 రకాలుగా మీరు సోయాబీన్ పంట కానీ వేసుకున్నట్లయితే మీకు కలుపు సమస్య ఉండదు. అదేవిధంగా మీ చేనులో ఏ చేనులో అయితే నీళ్ళు ఆగుతాయో ఆ చేనులో మీరు బెడ్ పైన పెట్టుకున్నట్లయితే కూడా మంచి పంట వెళ్ళే మంచి దిగుబడి ఇచ్చే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో ఈ వీడియో నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్.